హాయ్ అందరికీ నమస్తే, welcome back my channel. ఇప్పుడు మేము ఒక ఐస్లాండ్కి వెళ్తున్నామండి. అక్కడ big budda టెంపుల్ అనేది ఉంటుంది. దీనికంటే ముందు విజ్డమ్ పాత్ అంట, విజ్డమ్ పాత్కి వెళ్తున్నాము. చుట్టూ అసలు మనుషులే లేరు, అంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్లు అట్లా వెళ్ళిపోతున్నారు. చూడటానికి భయం వేస్తుంది. నైట్ పూట ఒంటరిగా వెళ్ళాలంటే ఇంకంతే సంగతులు. ఆల్మోస్ట్ పైకి వచ్చేసాము, అంతా కొండపైకి వచ్చాము. చూస్తుంటే అది అదంతా డౌను. చెట్లకి ఇక్కడ నంబరింగ్ ఇచ్చారు, పెద్ద పెద్ద చెట్లకి. ఇక్కడ మ్యాప్ అయితే ఇచ్చారు ఎలా వెళ్ళాలి విజ్డమ్ పాత్కి అని. వచ్చేసాము విజ్డమ్ పాత్కి. ఇవి outdoor ఇన్స్క్రిప్షన్స్, ఈ పెద్ద పెద్ద చెట్ల మీదే ఇవి రాశారు. ఇవి థర్టీ ఎయిట్ ట్వంటీ అంట, హార్ట్ సూత్రాకు సంబంధించినవి అంట. ఏందో మరి నాకైతే అర్థం కావట్లేదు. దాని మీద చైనీస్ లాంగ్వేజ్ అనుకుంటా, దాని మీద ఏదో చెక్కబడి ఉన్నాయి. మాకైతే అర్థం కాదు, గూగుల్లో ట్రాన్స్లేట్ చేసినా అర్థం కాలేదు. సరే అయితే బాయ్ బాయ్.